Hi friends, welcome to cute Hanshu vlogs. ఈరోజు రాఖీ వీడియో అండి. హన్షుకి హన్షు వాళ్ళ తమ్ముడికి రాఖీ కడుతుంది. చిన్నోడు వచ్చేసి ఇలా రెడీ అయ్యాడు చూడండి. చిన్నోడు ఫ్రూటీ వీళ్ళ గోలకు ఉండలేక లోపలికి వెళ్ళిపోతుంది. చిన్నోడు చూస్తున్నాడు. అండ్ చిన్నోడు చూడండి అందరికీ హాయ్ చెప్తున్నాడు అనమాట. పక్క నుంచి వాళ్ళక్క hi friends, welcome to cute Hanshu vlogs అని చెప్తుంది. సో హాయ్ చెప్తున్నాడు. అండ్ హన్షు హన్షు క్లాప్స్ కొట్టడం కూడా నేర్పిస్తుంది చిన్నోడికి. హ్యాపీ బర్త్డే చెప్తే క్లాప్స్ కొట్టాలి అని చెప్పి వాళ్ళ తమ్ముడికి నేర్పిస్తుంది. ఇంక చిన్నోడు బాగా ఆడుకుంటున్నాడు అనమాట. అస్సలు చికాకు చేయరండి, ఏదైనా కానీ మంచిగా ఆడుకుంటున్నారు. ఇదిగోండి హన్షు చూడండి ఎలా రెడీ అయిందో క్యూట్గా. ఇదిగో వాళ్ళ అక్క తమ్ముడు మంచిగా ఆడుకుంటున్నారు. అండ్ మీరు రాఖీ సెలబ్రేట్ చేసుకున్నారా? మేమైతే నైట్ సెలబ్రేట్ చేసుకున్నామండి. రాఖీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నైట్ కట్టాలని చెప్పి తెలిసింది కదా, సో మేమైతే నైట్ సెలబ్రేట్ చేసుకున్నాము. మధ్యాహ్నం ఒంటి గంట అప్పుడు ఏమో కట్టడానికి మధ్యాహ్నం కాబట్టి వద్దన్నది అమ్మ. ఈవినింగ్ కట్టామా, ఈవినింగ్ కట్టింది హన్షు వాళ్ళ తమ్ముడికి. అండ్ ఇదిగోండి హన్షు వాళ్ళ తమ్ముడికి రాఖీ తీసుకొచ్చింది, వెండి రాఖీ. దాంతోపాటు తోడు రాఖీ కూడా కట్టాలని చెప్పి రెండు రాఖీలు. అండ్ హన్షు సెలెక్ట్ చేసింది అనమాట, బ్రో అని ఉంది. సో క్యూట్గా ఉంది. అండ్ ఎలిఫెంట్స్ అంటే బాగా ఇష్టం అండి హన్షుకి నాకు. సో ఎలిఫెంట్స్ ఉన్న రాఖీయే తీసుకున్నాం చిన్నోడికి. అదిగోండి అది చిన్నోడికి తెచ్చిన రాఖీ అన్నమాట. హన్షు చూసుకుంటుంది. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు రాఖీ ఫెస్టివల్? మీరు కూడా ఇలానే చేసుకుంటారా? పసుపు, కుంకుమ, అక్షంతలు, రాఖీలు అండ్ స్వీట్స్, దీపము, ఇవేనండి రాఖీకి. అండ్ ఈ స్వీట్స్ అంటే కూడా మా హన్షుకి చిన్నోడికి చాలా ఇష్టం అన్నమాట. వీటిని ఏమంటారో నాకు అంత ఐడియా లేదు. మీరు కూడా పిల్లలకి పెట్టండి, బాగుంటుంది. అండ్ అదిగోండి గిఫ్ట్, ఫస్ట్ గిఫ్ట్ కోసం వెయిటింగ్ అనమాట. హన్షు గిఫ్ట్ ఇస్తే <laughs> గిఫ్ట్ ఎప్పుడు ఇస్తాడా అని వెయిట్ చేస్తుంది. సో చిన్నోడికి అమ్మ వెనక కోట్ వేస్తుంది అనమాట. అది చిన్నోడి డ్రెస్. ఇదిగోండి ఫైనలీ చిన్నోడి లుక్ అయితే ఇలా ఉంది ఈరోజు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు కదా మా చిన్నోడు. వాళ్ళ అక్కతో ప్రతి సంవత్సరం ఇలాగే రాఖీ కట్టించుకుంటూ ఉండాలి. అండ్ మా చిన్నోడు ప్రతిసారి ఇలానే హన్షుకి గిఫ్ట్లు ఇవ్వాలని చెప్పి మేము మేము అనుకుంటున్నాము. అండ్ వాళ్ళ అక్క తమ్ముడు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. అండ్ హన్షుకి చిన్నోడంటే చాలా ఇష్టం అంట. అలాగే చిన్నోడికి కూడా వాళ్ళ అక్క అంటే చాలా ఇష్టము. వాళ్ళ అక్క ఏది చెప్పినా వింటాడు. చూడండి ఒళ్ళో కూర్చున్నాడు, డ్రెస్ చూసుకుంటున్నాడు అనమాట. అండ్ ఇప్పుడైతే రాఖీ సెలబ్రేషన్ స్టార్ట్ చేద్దాం మనము. చిన్నోడిని మొత్తం చూడండి. ఇప్పుడు రాఖీ స్టార్ట్ చేస్తున్నాం మేము. నాకైతే తమ్ముళ్ళు అన్నలు లేరండి, నాకు సిస్టరే ఉంది. సో మా ఇంట్లో రాఖీ అంటే మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలకి అలా కట్టేదాన్ని నేను. ఇప్పుడు మా ఇంట్లో రాఖీ స్పెషల్గా సెలబ్రేట్ చేసుకోవడం అంటే మా చిన్నోడు హన్షు వల్లనే. వాళ్ళ తమ్ముడికి బొట్టు పెడుతుంది. అన్నీ మేము గైడ్ చేస్తుంటే తను చేస్తుంది అనమాట. అంటే ఇది చిన్నోడు పుట్టిన తర్వాత హన్షుకి second Rakhi. Already first Rakhi అప్పుడు చిన్నోడు సిక్స్ సెవెన్ మంత్స్ ఓల్డ్ ఉన్నాడు, అప్పుడు కట్టింది. అండ్ ఇప్పుడు ఇంకా కొంచెం కొంచెం తనకే తెలుస్తుంది అనమాట పోను పోను కట్టడము. అండ్ ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాను. ఈ ఇయర్ నేను కొత్తగా విన్నది ఏంటంటే అన్నలు తమ్ముళ్ళే కాదు, చెల్లిలు అక్కలు ఉన్నా కూడా కట్టుకోవచ్చని నాకు తెలిసింది. సో నాకు ముందు తెలీదు, నాకు ముందు తెలిసింటే మా చెల్లికి రాఖీ పంపించేదాన్నేమో. అండ్ మా చెల్లి ఉంది కాబట్టి నెక్స్ట్ టైం మా చెల్లికి నేను ఖచ్చితంగా పంపిద్దామని అనుకుంటున్నాను. ఈసారి చాలామంది ఇన్స్టాగ్రామ్లో అలా వీడియోస్లో చూస్తున్నాను, అక్క చెల్లెళ్ళు కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎవరైతే ఏముందండి, మనకి తోడు మంచిగా ఆడుకోవడానికి అమ్మ వాళ్ళు మనకు ఒకరిని ఇస్తారు కదా, వాళ్ళతోనే ఏదైనా కూడా. తమ్ముడు లేడు అన్న లేడు అని ఎప్పుడు ఫీల్ అవ్వలేదు నేనైతే. నాకైతే తమ్ముళ్ళలాగా అన్నలాగా మా చెల్లుంది, నాకు చాలు. అండ్ మా చెల్లి ఏదైనా కూడా నేను ఫోన్ చేసి చెప్తే, ఏదైనా నా బాధ అయితే ఒక బ్రదర్ లాగా అడ్వైస్ ఇస్తుంది, లేదు హ్యాపీనెస్ అయితే ఒక తమ్ముళ్ళలాగా అయితే ట్రీట్ చేసుకుంటాం మేమిద్దరం, అంతేనండి. అండ్ ఇంకోండి ఫైనల్లీ హన్షు అయితే రాఖీ కడుతుంది వాళ్ళ తమ్ముడికి. మా చెల్లి గురించి చెప్తుంటే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. మేము చాలా మిస్ అవుతున్నానండి మా చెల్లిని. దగ్గరలో ఉన్నప్పుడు తెలియదు కానీ ఆ బాండింగ్ దూరం అయిన తర్వాత చాలా తెలుస్తుంది. కానీ మా చెల్లి ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాను. ఇంకోండి చిన్నవాడు స్వీట్ పెడుతున్నాడు వాళ్ళ అక్కకి. రాఖీ కట్టడం అయితే అయిపోయింది. హన్షమ్మ అక్షింతలు వేస్తుంది వాళ్ళ తమ్ముడికి. సో అమ్మ వచ్చి వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తుంది అనమాట.
మా ఇంట్లో అంటే మగపిల్లోడు ఫస్ట్ అంటే మా చిన్నోడే అనమాట. సో ఏదైనా కూడా వాడి విషయం కానీ హన్షు విషయం కానీ గ్రాండ్గా చేయాలని అనుకుంటాము. వాళ్ళ ఒక మెమొరీ లాగా ఉండాలి అన్నట్లు ఆలోచిస్తున్నాను. సో ఈసారి నాకు ఈ మెమొరీ యూట్యూబ్లో యూట్యూబ్ ద్వారా ఉంది. సో ఈ అందరూ చూసి మా చిన్నోడిని, మా హన్షుని బ్లెస్ చేయండి. ఫైనల్లీ గిఫ్ట్ అయితే హన్షుకి ఇచ్చేసాడు తమ్ముడు. ఇంకా హన్షు హ్యాపీ. యాక్చువల్గా వేరే గిఫ్ట్ అనుకున్నాం కానీ అది మాకు మిస్ అయిందండి. సో హన్షుకి చిన్న గిఫ్ట్తో సరిపెట్టేశాము. నెక్స్ట్ టైం ఇంకా హన్షు బర్త్డే కూడా ఉంది త్వరలో. మీకు అన్ని వ్లాగ్స్ వస్తాయి హన్షు బర్త్డే గురించి. హన్షు బర్త్డే షాపింగ్ ఏంటి, హన్షుకి ఏమేమి కొన్నాను అవన్నీ కూడా చూపిస్తాను. ఇదిగోండి వాళ్ళ తమ్ముడు ఇచ్చిన గిఫ్ట్ని అసెంబుల్ చేయడానికి రెడీగా చూస్తుంది. అండ్ ఏమిచ్చాడు ఏంటి అనేది మీకు చూపించాలని చెప్పి నేను ఈ చిన్న క్లిప్ని తీశాను. చూడండి ఏమిచ్చాడో తమ్ముడు. హన్షు ఫేవరెట్ అన్నమాట. అసలు హన్షు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా నచ్చింది వాడికి. ఎంతసేపు ఏముంటుందండి ఆడపిల్లలకి మేకప్పే కదా నచ్చేది. అదే గిఫ్ట్ అండి, చిన్నోడు అదే గిఫ్ట్ ఇచ్చాడు తనకి, టాయ్ బ్యూటీ పార్లర్ కిట్ అన్నమాట. అండ్ ఇలాగే మా పిల్లలిద్దరికీ మీ బ్లెస్సింగ్స్ ఇస్తూ మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్ అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్
చూడండి ఫ్రెండ్స్, ఎట్లా కూర్చో టీవీ చూస్తున్నాడో. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారా నా వీడియోస్కి? తమ్ముడు నాకు గిఫ్ట్ ఇచ్చాడు. తమ్ముడు నాకు ఏమి నాకు ఇష్టం, అందుకోసమే నేను రోజు అలాగే ఇస్తా. మాకు మన నాకు తమ్ముడు గిఫ్ట్ ఇచ్చాడు కాబట్టి నేను తమ్ముడు రాఖీ కడతాను కదా. హ్యాపీ రాఖీ ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా కట్టుకున్నారు రాఖీ? మీ తమ్ముడు ఎవరన్నా గిఫ్ట్ ఇచ్చారా?
అండ్
మీరు కూడా ఇట్లా చేసుకుంటారా రాఖీ పండగ? కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారా?
And Finally finally ఇదే ఇదండి గిఫ్ట్ అన్నమాట.
Bye bye.
హన్షుకి బాగా నచ్చింది. Thanks for watching our Rakhi video అండి. ఇలాగే మా వీడియోస్ నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఇదండి గిఫ్ట్ అయితే హన్షుకి బాగా నచ్చింది. ఎవరైనా పిల్లలకి గిఫ్ట్ ఇవ్వాలి ఏంటి అనుకునే వాళ్ళకి నేను ఈ గిఫ్ట్ సజెస్ట్ చేస్తాను. బాగుంది, మీ పిల్లలకి కూడా నచ్చితే ఇవ్వండి. అండ్ Thanks for watching Rakhi video అండి. క్యూట్ హన్షు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ పెట్టండి. అండ్ ఇదిగోండి, హన్షుకి అయితే బాగా నచ్చింది. Finally Hanshu happy with this gift అనమాట, Rakhi gift. Thank you so much అండి.